అన్న నమస్కారం అండి. ycp కి 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టిన ఎదవలకి సిగ్గు శరం లేదండి, కొంచెం కూడా సిగ్గు శరం లేదు. నాడు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, లోకేష్ గారు పుట్టుక గురించి ఎంత నీచంగా మాట్లాడారో మనకు తెలిసిందే. సాక్షాత్తు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు సతీమణి గురించి, నారా భువనేశ్వరి గారి గురించి ఎంత నీచంగా, ఎంత వల్గర్గా మాట్లాడిన సంగతి మనకు తెలుసు. ఇవన్నీ ప్రజలు గమనించారు కాబట్టి వాళ్ళని ఓడించి 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. ఆనాడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు సతీమణి నారా భువనేశ్వరి గారిని అసెంబ్లీలో అవమానిస్తే, నేడు చంద్రబాబు నాయుడు గారు తల్లిని నడి రోడ్డు మీద అంబటి రాంబాబు అవమానిస్తున్నారు. లకారాలతో మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు అనే ఒక కామాంధుడు. ఈ అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు అనేది ఒక్కసారి వినిపిస్తా వినండి. ఈ ఎదవలకి జనాలు చీకొట్టుకున్నా కూడా కొద్దిగా కూడా మారినారు, కొద్దిగా కూడా మారరు ఎదవలో. ఈ అంబటి రాంబాబు ఎక్కడికో బయటికి వెళ్ళాడు, టెంపుల్కో మేబీ అనుకుంటున్నా, కరెక్ట్గా క్లారిటీ రాలేదు. ఇంకా బయటికి ఎక్కడ వెళితే అక్కడ కొంతమంది హిందువులు, హిందూ సంఘాలు, హిందూ భక్తులు ఈ అంబటి రాంబాబు మీద అంటే ఎదుర్కొన్నారు. గో బ్యాక్ గో బ్యాక్ అంటూ ఎదుర్కొన్నారు, అడ్డు తగిలారు. దానికి వీడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ లకారాలతో లా కొడక అని మాట్లాడుతున్నాడు చూడండి. లంజా కొడుకు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అమ్మ మొగుడిని రమ్మను, సారీ మాట నేను అంటున్నందుకు కాబట్టి మీకు అర్థం కావాలి కాబట్టి నేను అంటున్నా, లా కొడుకు దమ్ముంటే రమ్మని చెప్పేసి అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. మరొకసారి వినిపిస్తా వినండి. చెప్పరా.
ఇదే మాట వాళ్ళ నాయకుడిని కానీ, లేకుంటే అంబటి రాంబాబుని కానీ, లేకుంటే ఇతర నాయకులు కానీ ఇదే మాట TDP లో కానీ జనసేనలో కానీ మాట్లాడి ఉంటే ఈ పార్టీకి ప్రెస్ మీట్లు పెట్టి ఈ పార్టీకి మీడియాకి ఎక్కి గందరగోళం చేసేవాళ్ళు. మా నాయకుడిని ఇంత మాట అంటారా, మా నాయకుడిని అలా అంటారా, మా నాయకుడిని ఇలా అంటారా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు. కొద్ది కూడా సిగ్గు శరం లేదంటారా మీకా ఎదవల్లారా? మీరు ఇలాంటి భాష మాట్లాడబట్టే కదా ఆ రోజు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు సతీమణి గారిని అసెంబ్లీలో అవమానించబట్టే కదా ఈ రోజున మీకు 11 సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చొని పెడితే కనీసం సిగ్గు శరం వదిలేసి ఇప్పటికన్నా మారాల్సింది పోయి ఇప్పటికన్నా మనం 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 ఎందుకు ఓడిపోయాము అని ఆలోచించకుండా మళ్ళీ పాత మాటలు, అంటే గతంలో ఎలాగైతే మనం దూషించామో, ఎలాగైతే దుర్భాషలాడామో మళ్ళీ అదే భాష, అదే మాటలు, అదే దుర్భాషలాడుతున్నారు మీరు. మీరు కడుపుకి అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా గాడిద కొడకల్లారా? సారీ మాట అంటున్నందుకు సారీ. యా సాక్షాత్ ఒక ముఖ్యమంత్రిని లా కొడక వాడి అమ్మ మొగుడంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నీకెంత కండ కవరం పట్టింటే అంబటి రాంబాబు నీ మాట మాట్లాడతావు? నీకెంత కొవ్వు పట్టింటే నీ మాట మాట్లాడతావు? నీకెంత మదం పట్టింటే నీ మాట మాట్లాడతావు? కొద్ది కూడా మదం దగ్గర నీకా, ఇంకా ఒక కొవ్వు దగ్గర మనిషి పుట్టుకు పుట్టారా, గాడిద పుట్టుకు పుట్టారా మీరంతా ఎదవల్లారా? కొద్ది కూడా సిగ్గుండక్కర్లా? ఈ జన్మకు మారరా మీరు? ఇదే మన బతుకు, మన బతుకంతా ఇలాగే ఉంటుమా? సాక్షాత్ ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని లకారంతో మాట్లాడుతున్నారు. సన్నాసుల్లారా, ఎదవల్లారా. ఒరే మనం ఎందుకు ఓడిపోయాం ఆలోచించరా ఫస్ట్. మనం ఎందుకు ఓడిపోయాం, మనం ఎందుకు ఓడిపోవలసి వచ్చింది? మనం ఓడిపోవడానికి మన భాష, మన నోరు, మన గతంలో అలా మాట్లాడబట్టే మనం ఓడిపోయాం. మనకు 11 సీట్లు వచ్చాయి. మనం మార్చుకోవాలి, మన పద్ధతులు మార్చుకోవాలి, ఇతర నాయకుల్ని గౌరవించాలి, ముఖ్యమంత్రి గారిని గౌరవించాలి అని కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఇచ్చలవిడిగా లకారాలతో ఇష్టం వచ్చిన నడి రోడ్డు మీద మాట్లాడుతున్నారు మీరు. నాడు అసెంబ్లీలో సాక్షాత్తు భువనేశ్వరి గారిని అవమానించారు, ఆ తల్లి గారిని అవమానించారు, అప్పుడే జనాలు చీకొట్టారు. ఇప్పుడు నడి రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారు తల్లి గారిని అవమానిస్తున్నారు మీరు, చంద్రబాబు నాయుడు గారి తల్లిని తిడుతున్నారు మీరు. కామాంధులారా, మీరు అసలు మారరా మీరు బతుకులో. జై హింద్.